ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో షష్ఠీదేవిని ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలేంటో తెలుసుకుందాం. ప్రతి నెలలో షష్ఠి తిథి షష్ఠి తిథి రోజు షష్ఠీదేవిని ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రకృతిలో ఆరవ అంశంగా అవతరించింది కనుక షష్ఠీదేవి అన్నారు. ఈ అమ్మ అమ్మలకే అమ్మ, శిశువులకు బాల బాలికలకు అధిష్టాత్రి, బలవర్ధిని, విష్ణుమాయ స్వరూపిణి ఈ అమ్మవారు. సప్తమాతృకల్లో దేవసేనగా సుప్రసిద్ధి చెందింది ఈ ఈమె. స్కందుని భార్య ఈమె. ఆయు ప్రదాత, బాలబాలికలకు పెంపుడు తల్లి, రక్షణకారిణి స్త్రీ బాలికలకు యోగమాయా రూపంలో పురిటి పురిటింట శిశువుల పక్కన ఉంటుంది, శిశువులకు రక్షణ కలిగిస్తుంటుంది. ఆవిడ పూజా విధానాలను తెలుసుకుని ఆచరిస్తే సంతానం లేని వారికి సంతానము, అనారోగ్యం ఉన్న కలిగిన తల్లిదండ్రులు విన్న అనారోగ్యం ఉన్న అనారోగ్యం తొలగిపోతుంది, అనారోగ్యం కలిగినా తొలగిపోతుంది. తల్లిదండ్రులు విన్న ఆచరించిన సంతానానికి ఆరోగ్యం కలుగుతుంది. ఒకవేళ చిన్న శిశువులు అనారోగ్యంతో బాధపడుతుంటే వారి తరపున తల్లిదండ్రులు దీన్ని విన్న విన్న తల్లిదండ్రులు పారాయణ చేసినా కూడా. స్వయంభువ మనువుకు ప్రియవ్రతుడు అనే కొడుకు ఉండేవాడు. అతను ఒక యోగీంద్రుడుగా జీవనం గడుపుతూ తపస్సుకే జీవితాన్ని అర్పించాడు. చాలా కాలం వివాహం చేసుకోలేదు అతను. తపస్సులోనే ఉండేవాడు. చివరికి బ్రహ్మ ప్రయత్నం మీద మాలినీదేవిని వివాహం చేసుకుంటాడు. ఎంతకీ సంతానం కలగలేదు. కశ్యపుడు వచ్చి పుత్రకామేష్టి జరిపిస్తాడు. దంపతులకు ఇష్టఫలంగా చెరుకును రసాన్ని ఇస్తాడు. అది భుజించాక మాలినీదేవి గర్భం ధరిస్తుంది. పన్నెండు ఏళ్ళు మోసింది ఆ గర్భాన్ని. బంగారం లాంటి బిడ్డను ప్రసవిస్తుంది. అందంగానే ఉంటాడు, కానీ మృత శిశువు. కళ్ళు తేలవేశాడు. దంపతులు బంధుగణము రోధించసాగారు. పుత్రశోకం భరించలేక మాలినీదేవి మూర్ఛ మూర్ఛిల్లిపోయింది. మాతృ శిశువు తీసుకొని ప్రియవ్రతుడు శ్మశానానికి వెళ్తాడు. బిడ్డను ఒడిలో పెట్టుకుని ఆడవిలో దారుణంగా విలపించడం విలపిస్తూ ఉంటాడు. ప్రాణాలను ప్రోత్సహించడానికి సిద్ధపడతాడు తప్ప మృత శిశువును ఖననం చే ఖననం చేయడానికి ఆయనకు మనస్సు అంగీకరించదు. ఏమీ చేయలేక అలాగే నిశ్చ నిశ్చేష్టుడై కూర్చుని ఉండిపోతాడు. తన జ్ఞానయోగమంతా ఎటుపోయిందో దుఃఖసాగరంలో మునిగిపో పోతాడు. అంతలోకి ఒక దివ్య విమానం కోటి సూర్యకాంతులతో వచ్చి అక్కడ అతని ముందు ఆగుతుంది. అందులోని తెల్లని వస్త్రాలతో పుష్పమాలికలతో తేజోమండలంగా వెలిగిపోతున్న దేవసేనాదేవి దర్శనం ఇస్తుంది అతనికి.
రాజు శిశువును దించి లేచి నమస్కరిస్తాడు. అమ్మ అమ్మవారిని స్తుతిస్తాడు, పూజలు జరిపిస్తాడు. మహాదేవి, నువ్వు ఎవరవు? ఎవరి తల్లి ఇలావి? ఎవరివి అమ్మాయివి? స్త్రీ రత్నంలాగా భాషిస్తున్నావు, ఏ దేవతవు? అప్పుడు అమ్మవారు ప్రియవ్రతుని ఇలా చెప్తుంది, నేను దేవసేనను. దేవ దేవదానవ సంగ్రామాల్లో నేను దేవసేనకు జయం సమకూరుస్తాను. అందుకని నాకు ఆ పేరు ఏర్పడింది. నేను బ్రహ్మదేవుడి మానసపుత్రికను. స్కందుడికి ఇచ్చి వివాహం చేశారు నన్ను. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. మాతృకల్లో సుప్రసిద్ధ, సప్తమాతృకల్లో నేను సుప్రసిద్ధను. ఆది పరాశక్తిలో ఆరవ అంశంగా అవతరించాను కనుక షష్ఠీదేవి అని కూడా పిలుస్తారు నన్ను. ఎవరికైతే పుత్రులు అపుత్రులు ఉంటారో, ఎవరికైతే పుత్ర సంతానం లేదో పుత్రులను ప్రసాదిస్తాను. ప్రియులకు ప్రియురాల్ని, ప్రేమించుకునే వారికి ప్రియురాల్ని ప్రియురాలను అందిస్తాను. దరిద్రులకు ధనాన్ని ఇస్తాను. కర్మిష్ఠులకు కర్మఫలాన్ని ఇస్తాను. సుఖదుఖాలు, భయశోకాలు, శుభాశుభాలు, సంపదలు అన్నీ ఎవరికైనా కర్మఫలంగానే లభిస్తాయి. ఒకరు బహుపుత్రులయ్యేది, ఒకరు వంశహీనులయ్యేది కర్మఫలమే కదా. కొందరికి మృత శిశువులు లభించినా, కొందరికి చిరంజీవులు కలిగినా అది వారి వారి కర్మఫలమే కదా. గుణవంతులు, గుణహీనులు, రూపవంతులు, కురూపులు, అంగవికలులు, బహుభార్యావంతులు, భార్యా విహీనులు, ఆరోగ్యవంతులు, రోగపీడితులు అందరూ కర్మఫల స్వరూపులే కదా. అందుచేత కర్మ అన్నింటికన్నా గొప్పది. కర్మను ఎవరూ తప్పించుకోలేరు. అన్నింటికన్నా బలీయము కర్మ. ఇది వేదాలు చెప్పిన మాట. అంటూనే మృత శిశువు చేతుల్లోకి తీసుకొని లీలగా పునరుజ్జీవితుణ్ణి చేస్తుంది. బాలుడు ముఖంలో చిరునవ్వులు, బంగారు కాంతులు వెదజల్లుస్తాడు. ప్రియవ్రతుడు ఆశ్చర్యం నుంచి, ఆనందం నుంచి తేరుకోలేకపోతాడు. చూడ ఆ భావం చూడగానే దేవసేన ఆ బాలకుడితో సహా విమానం అధిరోహించింది. బయలుదేరబోతుంటే రాజు తేరుకొని మరొకసారి ఆ మహాదేవిని స్తుతిస్తాడు. ఆవిడ ముఖం విప్పారింది. ప్రియవ్రత, నీవు ముల్లోలా ముల్లోకాలకి రాజువు, స్వయంభూ మను పుత్రుడవు కనుక సకల లోకాల్లోనూ నా పూజలు జరిపించు. నువ్వు చే నువ్వు కూడా ఈ పూజలు చేయి. అలా అయితేనే నీకు ఈ కులవర్ధనుడైన పుత్రుడిని నీకు ఇస్తారు. ఇతడు సువ్రతుడు అనే పేరుతో గుణవంతుడు, పండితుడు అవుతాడు. ఇతడు నారాయణ కళ జాతి స్మరుడు స్మరుడు యోగేంద్రుడు కూడా అవుతాడు. నూరు యజ్ఞాలు చేస్తాడు. క్షత్రియులందరి నుండి నమస్కారాలు అందుకుంటాడు. లక్ష మదపుటేనుగుల బలం పొంది ఉంటాడు. పండితులకు ఆప్తుడు అవుతాడు. యోగులకు, జ్ఞానులకు, తపస్సులకు సిద్ధి సిద్ధప్రతుడై కీర్తి గడిస్తాడు. లోకంలో సర్వ సంపత్తుడుగా సర్వ గౌరవ కీర్తి కీర్తి ప్రశ్నలు పొంది వెలుగొందుతాడు. పూజలు జరుపుతానని జరిపిస్తానని దేవసే దేవసేనాదేవికి మాట ఇచ్చి ప్రియవ్రతుడు తన పుత్రుణ్ణి స్వీకరిస్తాడు. తిరిగి దేవి ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. రాజు ఆనందంతో బిడ్డను ముద్దాడుతూ ఇంటికి తిరిగి వస్తాడు. మాలతీదేవికి, బంధువర్గానికి, అమాత్యులకు, పరివారగానికి, ప్రజానికానికి జరిగిన వృత్తాంతమంతా పూసగుచ్చినట్టు వివరిస్తాడు ప్రియవ్రతుడు. అందరూ సంతోషిస్తారు, పండుగ జరుపుకుంటారు. అప్పటి అప్పటి నుండి ప్రతి నెల శుక్ల షష్ఠి నాడు ఇంటింటా షష్ఠీదేవి మహోత్సవాలు జరిపించడం ప్రారంభిస్తారు, అలవాటుగా చేసుకుంటారు. పురిటిళ్లలో ఆరవ రోజున, పదకొండవ రోజున, అన్నప్రాసన రోజున ప్రతి శుభకార్యం అప్పుడు షష్ఠీదేవి పూజలు ప్రజలంతా జరుపుకుంటుంటారు. రాజు తాను స్వయంగా షష్ఠీదేవి పూజలు చేస్తుంటాడు. కౌతుమ శాఖోక్తంగా ధ్యాన పూజా విధానం, స్తోత్రమంత్రాలు ఏర్పరిచారు. ధర్ముడు నాకు ఉపదేశించాడు, నేను నీకు చెబుతున్నాను. సాలగ్రంలోనూ మంగళ కలశంలోనూ వటవృక్షంలోనూ గోడ మీద బొమ్మ గీసి కానీ బొమ్మ చేసి కానీ షష్ఠీదేవిని ఆవాహన చేయవచ్చు, చేసి ధ్యానించాలి. దానికి ఈ శ్లోకం పారాయణ చేయాలి. సు సుపుత్రదాన సుపుత్రాదాం సుపుత్రదాం చ శుభదాం దయారూపాం జగత్ప్రసూం శ్వేతచంపక వర్ణాభాం రత్నభూషణ భూషితాం పవిత్ర రూపాం పరమాం దేవసేనాం పరాం భజే. పుష్పాలతో పూజించాలి. షోడశోపచారాలతో పూజలు చే షోడశోపచారాలు చేసి శ్రద్ధగా చేయాలి. నైవేద్యాలు సమర్పించాలి. ఓం హ్రీం షష్ఠీ దేవ్యై నమః స్వాహ అనే మూలమంత్రం ఈ అష్టాక్షరిని యథాశక్తిగా జపించాలి. లక్ష సార్లు జపిస్తే అపుత్రులకు అంటే పుత్ర సంతానం లేని వారికి పుత్ర పుత్రులు కలుగుతారు, పుత్ర సంతానం కలుగుతుంది. ఇది బ్రహ్మదేవుడి యొక్క వరం. ఇదిగా షష్ఠీదేవి స్తోత్రం ఇక్కడ ఇస్తున్నాను. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. షష్ఠ్యై షష్టాంశరూపాయై సిద్ధాయై నమో నమః. మాయాయై సిద్ధ యోగిన్యై షష్ఠి దేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరాదేవ్యై నమో నమః. బాలాధిష్టాతృ దేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదాయై కళ్యాణ్యై కళ్యాణై ఫలాదాయై చ కర్మాణాం ప్రత్యక్షాయై స్వభక్తానాం షష్ఠ్యై దేవ్యై నమో నమః.
పూజ్యాయై స్కందకంత కాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణకారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధవర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి ప్రియం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విషో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవ్యై నమో నమః. దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుభూజితే కళ్యాణం చ కళ్యాణం చ జయం దేహి షష్ఠీదేవ్యై నమో నమః. ఈ స్తోత్రాన్ని పఠించి ప్రియవ్రతుడు షష్ఠీదేవి అనుగ్రహానికి పాత్రులయ్యారు, యశస్వి అయ్యారు. అతను పుత్రుడు అతని పుత్రుడు ఆయుష్మంతుడు, బలవంతుడు, యశస్వంతుడు, పాలన పరిపాలన దక్షుడు కాగలిగాడు. ఈ స్తోత్రాన్ని ఒక సంవత్సరం పాటు పఠించిన విన్న అపుత్రులకు అనగా పుత్ర పుత్ర సంతానం లేని వారికి ఆయుష్మంతుడు కలుగుతాడు. ఏడాది పాటు పూజ చేసి ఈ కథాభాగం పురాణంగా విన్నవారికి పాపాలు తొలగిపోతాయి. గొడ్రాలికైనా బిడ్డలు కలుగుతారు. బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిదండ్రులు వింటే నెల నాళ్లలో ఆరోగ్యం చేకూరుతుంది. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేతా ప్రణత స్మృతాం. యదక్షరం పదభ్రష్టం మాత్రహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీ దుర్గార్పణమస్తు. శ్రీ లలితాంబికా చరణారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. ఓం శివాయ గురువే నమః. అందరికీ శుభం కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఎవరికైతే పుత్ర సంతానం లేదో, అనారోగ్య సమస్యలు వారు ఈ స్తోత్రాన్ని అమ్మవారిని షష్ఠీదేవి రోజు ప్రతి శుక్ల పక్షంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే షష్ఠి రోజు అమ్మవారిని ఆరాధించుకోండి. అన్ని రకాల శుభాలను పొందండి. శుభమస్తు.